నీదా కొమ్మ పరాయ సోదే,
నాది.
నీదే సోది నీదే మాట కరెక్ట్గా చెప్పవన్నాను.
నాదే నాదే ఎవరిదొద్దు.
నువ్వు పోవే, స్నానానికి వెళ్ళవే.
నీ మనసులో ఉన్నొక్క దేవుడికి తెలుసా వెంటియ బొట్టు, అర్థమవుతుందా? దేవుడికి తెలుసా వెంటియ బొట్టు, పెద్దలకు తెలుసా వెంటియ గడ్డం, దేవుడికి తెలుసా వెంటియ బొట్టు. విదుగోవమ్మ.
ఏం దేవుణ్ణి తలిసిందో బయటికి రాయక దబక్కన.
మరి దేవుణ్ణి వచ్చారా తల్లి నేను నిత్యా కళ్యాణం పచ్చని దోరణంగా చేస్తావు గుమ్మములోని.
ఆమె రాకపోతే తిడుతుందని.
చెప్పని ఫస్ట్.
మరి ఏ దేవుడో తెలియపరచా అడిగవు.
ఎందుకు ఎంతమంది దేవుళ్ళు మొక్కుతుంది? ఎవరన్నా సాయం చేస్తున్నారా?
నామాల దేవుణ్ణి నామాల వెంకన్న స్వామి బొట్టు, అర్థమవుతుందా?
నామాల దేవుడు.
అడ్డబొట్టు సాంబశివుణ్ణి గడ్డం, చుక్కబొట్టు అమ్మవారినంటే కమ్మ. ఇదిగో గలాంటి ఒక్క దేవుడి కొరకు వచ్చారా తల్లి నేను ఉపాయం గల్లా దేవుణ్ణి నేను తెలిసిందా కొమ్మ? మరి ఎక్కడ ఎడుమూరలో ఉండా నేను? ఇదిగో నా యొక్క తావరంబు పినాది గడ్డలో ఉంటాది.
అంటే అర్థం కాదు.
తెలియలేదా తల్లి? నా గుడి గోపురం
ఇటు సైడ్ ఉంటుంది.
అనుకున్న స్థానంలో ఉన్నది. నా కాడికి వచ్చవు ఇంకా వండై రాకపోకళ్ళు. నరులు బాకీ తీరినా భగవంతుడు బాకీ నీకు తీరదు.
మరి ఏం మేలు చేస్తున్నావు?
అంటే నేనే.
భగవంతుడు బాకీ చేరందే
అర్థమైతుందా తల్లి? ఎక్కడికి వేనా నిత్యా కళ్యాణం పచ్చన దోరణంగా చేస్తావు. అందుకనే ఇదిగో ఇలాంటి నీడ కూడా నీ అందున ఉందే తల్లి.
చేస్తుంది రూపం ఏముంది?
నాగదేవుడా.
ఇలాంటి రూపము నీడ కూడా కొంతున్నదమ్మా సాయకరంగా
ఏడా
ఉండే గుమ్మంలోనే తల్లి, చేసే పని పాటల్లోనేనమ్మా.
ఉండే గుమ్మం, వాళ్ళుండే గుమ్మంలోనా?
వాళ్ళుండే గుమ్మంలో చేసే పని పాటల్లో బతుకు తెరువులో నీడ ఉన్నది. సాయకందు సాయ వేరంటి బొట్టు
ఎవరు కళ్యాణం అందు?
తెలియపరుస్తానమ్మా. కళ్యాణములో నేనంటే బొట్టు సాయకరం ఉంది. బ్రతుకు తెరువులో రెంటియే గడ్డం, బిడలకు రాసే రాతల్లో రెంటియే కమ్మ. అర్థమవుతుందా? విద్య సాధించే కలలు బిడల వద్దున వెలుగుతున్నా ఇంటి భుజమమ్మ.
ఎప్పుడు సాధిస్తుంది ఇజ్జ?
అర్థమైందా? రాతపోతా ఉన్నది కళ్యాణం గొడుగులు గోడున్నా ఇంటి బొట్టు ఉన్నాయి వన్నయి సక్కరంగా గడియలుండయి.
మా అన్నకు చెయ్యాలి మళ్ళీ కళ్యాణం.
అన్ని సక్కరంగా ముందొచ్చే సమస్యలు వెనకబట్టుకొని దారిడంకల్లో పెట్టుకుంటవరా తల్లి.
ఎప్పుడు పోతుంది సమస్యలు? ముందు వచ్చే సమస్యలు అసలు సమస్యలతోనే సతమతం అవుతున్నారుగా.
ఆ సమస్యలు చేస్తుంది చేస్తుంది ఉపాయమై కొన్ని చేస్తూనే ఉంటాయి. భగవంతుడు కొంత సహాయకరం చేసిండు కొంబకి.
ఎప్పుడు చేసిండు?
ఉంది ఉంది లేదు లేదన వాకే తల్లి.
ఏమి సాయం చేయలే.
కొంత పొయ్యంగా పోతా వెయ్యంగా రాయన్నట్టు ఏమి చెయ్యలేదని అనుకోవద్దు.
ఏం సాయం చేసిండో చెప్పు మరి. నువ్వు చేసిన సాయం ఏందో చెప్పు. పలానా సాయం చేశానని.
తన మనసుకు తెలుసు నేను చేసిన సాయాలు.
ఏమీ తెలియదు, చేస్తే చెప్పేది.
లేదు లేదు, తన మనసుకు తెలుసు. బాధ్యతలు ఉండయి, కొన్ని తీరాల్సిన బాధ్యతలు ఉండయి నీ గుమ్మంలోని. అది ఎవరెవరికి ఎక్కడుండరు ఈ మధ్యలో చెప్పమంటవా? ఇదిగో గలాంటి గల్లా వారికి కొంత లేదు, ఉంది ఉంది
కలగా అంటున్నావా ఏంది? లేక నువ్వు చేస్తున్నావా?
ఉంది ఉంది సాయ ఉంది.
ఉట్టిదేనక్క, నేనైతే నమ్మను.
భగవంతుడు కట్టులోనే ఉన్నది. నువ్వు నా మీద పందెం వేసిన భగవంతుడి మీద పందెం వేయలేవే తల్లి.
లేదు లేదు, నేను నమ్మను అసలు ఈ మాటలు, అసలు నమ్మను. ఆ కాబట్టి నమ్మిద్ది కానీ
చూసుకుంటావగా తల్లి. గడియలుండయి సాయాలుండయి అని తెలియపరుచుకున్నావు.
ఇంకేం చెప్పినా నేను నమ్మేదనే కానీ
ఇత్తనంలోనే ఈ కోరిక నెరవేరిద్దే తల్లి. ఇంకెన్నాళ్ళ టైం ఉందో అని అడుగుతున్నావు తీరటానికి. సంవత్సరాలే ఉండయి, నెలలే ఉండయి. అర్థమవుతుందా?
సంవత్సరాలుంటే ఉంగరం జుట్టు కూడా ఊడిపోయి కర్ర పట్టుకొని నడవాలి.
ఈ సంవత్సరంలోనే ఒడ్డున పడాలని ప్రయత్నిస్తున్నావు. అర్థమైందా? ఈ సంవత్సరంలోనే ఒడ్డున పడాలని ప్రయత్నిస్తున్నావు. తీరిద్ది తీరిద్దమ్మా, సక్కరంగా ఈ సంవత్సరంలోనే కరెక్ట్గా తీరిద్ది.
సరేలే కాని స్వామి, నువ్వు నన్ను మధ్యలో వచ్చానని ఏమనుకోక. అసలు నువ్వు ఏ దేవుడు నాకు చెప్పు ఒకసారి. అడ్డబొట్టు దేవుడివే, నిలువుబొట్టు దేవుడివే?
నీకు ఏ దేవుడా అడ్డబొట్టు నేనంటే గడ్డమన్నాను. అర్థమవుతుంది? అడ్డబొట్టుకుండేదేగా తలసిరుసు నీలంబు.
తెలుసు తెలుసులే.
ఇంత రూపం నేను ఏరగా ఇచ్చినని చెబుతున్నా కదా. అర్థమవుతుందా? కొంత మూలలో కూడా వచ్చితివిగా, గుర్తు లేదా? మూలలో జరగాల్సింది కొంత ఆగిపోయింది, జరగబోయేది కొంత ఉన్నది తల్లి.
వచ్చిందానే మేలు చేసినావు బాగా.
ఒక సాయములే కాకపోయినా ఒక సాయంలోనే సాయం ఇస్తా. ఇలాంటి నష్టం వచ్చినప్పుడు నేను ఆదుకున్నా నీకు.
ఏం నష్టం వస్తే ఆదుకున్నావు?
ఇలాంటి బాధ అర్థమవుతుందా? ఇందులో సమస్యలు వచ్చినప్పుడు నేను ఆదుకున్న సహాయకరంలో చేశా.
మరి నువ్వు ఆదుకుంటే అన్ని మందులు ఎందుకు వాడింది?
అర్థమవుతుందా? ఒక నష్టాలలో నుంచి ఒడ్డెక్కిచ్చా, ఒక నష్టాల నుంచి ఒడ్డెక్కిచ్చా నేను.
అన్నిసార్లు హాస్పిటల్కి ఎందుకు పోయింది?
ఇంకా అట్లాంటి నష్టంలో నుంచి నేను పడేయకోకుండా ఆలోచన పడతానే ఉండ.
వట్లే వట్లే నష్టాలే గాని
నీకు అడిగిన కోరిక కొంగున పెట్టి కోరింది కొంగు అడిగింది ఒళ్ళు బ్రత.
ఎప్పుడు
నీ తావందులో నీ గుమ్మములో చేసే రాముడికి విద్యలో, అర్థమైంది? రాముడు చేసే విద్యలో నీ బిడ్డల ప్రయత్నంలో కూడా నీకు నిమ్మతనం ఇస్తానమ్మా.
ఎంతమంది రాము బిడ్డలు?
అర్థమవుతుందా? నువ్వు కలి ఇదిగో ఉన్నదన్నది ఎలిగైనా సత్తులుండర్రా కరత.
బిడ్డలు ఎంతమంది స్వామి?
రాజుని రంభని ఎలిగిచ్చవరా కరత. ఇదిగో ఇలాంటి రంబే ఉత్తరాన కొమ్మే ఎలిగిచ్చవరా జీవి.
రాధా రబ్బా. ఆమె అనుకోవడం ఆమె కూతురు అని చెబుతున్నా ఏంది?
బడాయిగల్ల పండు, బడాయిగల్ల పండు. అందుకనే రేపు ముద్ద పెట్టే వాళ్ళు ఎత్తుక్కుంటుంది జీవి. బయట తీగలైతే ముద్ద పెట్టి ఆదరించే వాళ్ళు గంట కొడతారని పెద్దవాళ్ళు తెలుసుకుంది.
ఇప్పుడు ఏం పైన వాళ్ళు ఎవరుండారు ఏడ? ఇంట్లో తేగ ఏడుంది?
ఉంది ఉంది ఇంట్లో తీగ ఉంది.
ఏడుంది ఇంట్లో తేగ?
ఇదిగిదిగో మూలస్థానంలోనే ఆశంబులు కలుగుతున్నాయి రా కర్త.
వేగములోనే కలుగుతుంది. బీరకాయ పీసు దొండకాయ తీగైతది.
ఏమీ లేదు, నువ్వు చెప్పేదంతా సుత్తే.
నువ్వు అన్నిట్లో నిమ్మతం పెడతావు. నీ చెప్పిన మాట కుదురు లేదనుకోవద్దు.
కుదరలేదు.
జరిగిన రోజు నా దగ్గరికి నడిపించుకుంటా పో. నీ మాట నేను నడిపించుకోను.
నిజంగా నిజంగా నువ్వు మూడు నామాలు స్వామి అయితే ఇది జరిగితే నేను అప్పుడు నిన్ను నమ్ముతా, అప్పుడు దాకా కూడా నిన్ను నమ్మను.
మూడు నామాల స్వామి ఇప్పుడు నామాల నామాలనుకుంది. నాదని కూడా లేదురా కొమ్మ. కొంత తెలుసుకోవాల్సింది ఉంది, కొంత పరిహారం కూడా ఉంది.
ఒట్టిదే ఒట్టిదే.
నువ్వు చెయ్యాల్సింది కరెక్ట్గా చెయ్యి.
నువ్వు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టిపోయినా ఈ స్వామి చెప్పేది ఏది నమ్మొద్దు నువ్వు.
నీ పరిహారం అన్నది కరెక్ట్గా చెయ్యి, సంతోషం కలిగిద్ది.
ఏం పరిహారం చేయాలి చెప్పు ఒకసారి.
నీ కడుపులో కోరిక అన్నది ఖచ్చితంగా తీరటానికి, నీ సమస్యలన్నీ తీరిపోవడానికి ఒక పరిహారం ఉంది నా వద్దున.
ఏం పరిహారం చేయాలి?
చెయ్యరా పండు, నీకు కొండంత ఎలుగునిస్తా నేను. చీకట్లో నేను పెట్టను, కొండకాయంత మనస్తత్వంలో నిలబెడతా. అది 10 మంది ఇన్ని చేస్తే నాకు శాంతి కలగదు. నువ్వే తెలుసుకొని నాకు చెయ్యే కొమ్మ, గడిగల్లో సాయం ఇస్తా.
పవన్ వచ్చిండా?